నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మనం చూసుకుంటే చమురు ఆదాయంతోనే తన యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉంది. చమురు లేకపోతే కువైట్లో ఏమీ ఉండదు కాబట్టి కువైట్ ప్రజలైతే ఇబ్బంది పడేవారు. అలాగే కువైట్ ప్రపంచంలోనే 6వ అతిపెద్ద చమురు నిల్వలు కలిగి ఉన్న దేశంగా నిలిచింది. వివరాల్లోకి వెళితే కువైట్ 104 బిలియన్ బ్యారెళ్ల చమురు నిల్వలు కలిగి ఉందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. ఇది ప్రపంచంలోని 6వ అతిపెద్ద చమురు నిల్వలను కలిగి ఉందని చెప్పి, ప్రపంచంలోని చమురు నిల్వల్లో కువైటీ చమురు నిల్వలు 8% ఉన్నాయని చెప్పి వరల్డ్ మీటర్స్ వెబ్సైట్ తాజా గణాంకాల ప్రకారం కువైట్ చమురు నిల్వలు దాని యొక్క వార్షిక వినియోగం కంటే 774.6 రెట్లు సమానమని చెప్పి, అందువల్ల నికర ఎగుమతులు లేకుండా దాదాపు 775 సంవత్సరాల చమురును కువైట్ దేశం కలిగి ఉంది. కువైట్ దేశం చమురుని కానీ ఎగుమతి చేయకుంటే ఆ యొక్క దేశానికి అవసరమైన చమురు ఏదైతే ఉందో 775 సంవత్సరాలు సరిపోతూ ఉందని చెప్పి, కువైట్ దేశం తన యొక్క ఆదాయం కోసం, తన యొక్క దేశ అభివృద్ధి కోసం చమురు అమ్ముతూ ఉంది. కానీ ఆ యొక్క చమురు అమ్మకుండా ఉంటే గాని 775 సంవత్సరాల పాటు ఈ యొక్క చమురు కువైట్ దేశానికి సరిపోతూ ఉంది. ఇది ప్రస్తుత వినియోగ స్థాయిలను బట్టి అంచనా వేయబడిందని చెప్పి, ప్రస్తుతం కువైట్ దేశం బయటికి తీస్తూ ఉన్న చమురు రాబోయే 100 సంవత్సరాల పాటు కువైట్ దేశానికి ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రస్తుతం వెలికి తీసి అమ్ముతూ ఉంది కాబట్టి 100 సంవత్సరాల తర్వాత చమురుయేతర ఆదాయాలను కువైట్ అన్వేషించాలని చెప్పి, కాబట్టి ప్రస్తుతం ఉన్న ప్రపంచంలో మనం చూసుకుంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ అని చెప్పి, సోలార్ అని చెప్పేసి వివిధ రకాల వెహికల్స్ అయితే వస్తూ ఉన్నాయి. అవి రాబోయే 10 ఏళ్లలో వస్తే గాని చమురుకు డిమాండ్ తగ్గిపోతే కువైట్ దేశం చమురుయేతర ఆదాయాన్ని ఇప్పుడే సృష్టించుకోవాలని చెప్పి, లేకపోతే కువైట్ ప్రజలు, కువైట్ దేశం ఇబ్బంది పడే అవకాశం ఉందని చెప్పి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.